అయిపోయినాయా నాన్న? పేనీలు తినేసావా? లేకమంటే లెగుతలేదు చూడు, వెయిటింగ్ కదా నువ్వు తినే వరకును.
నన్నే చూస్తున్నాడు.
ఆ?
నన్నే చూస్తున్నాడమ్మా.
లేకు, అక్కడి నుంచి లేకు మనం, లేకు, ఆడించు తను, దిండు తెచ్చుకో. ఆ?
అయిపోయింది.
అయిపోయిందేంట్రా?
అయిపోయిందమ్మా, తిండి తెచ్చుకో.
ఉండు, నువ్వు కూర్చోవాలి ఆ విధంగానేంటి? నువ్వు కూర్చున్నాక అప్పుడు లేవాలి. తినేటప్పుడు అమ్మో అన్నయ్య తింటున్నాడు. అయిపోయింది. రెండు రెండు ఇవి వేసుకుని లేపి కూర్చుంటావు. రెండు చెవులు. రాడంట అన్నయ్య. అన్నయ్య రాడంటలే, ఆడించడంట. అటెన్షన్ అటెన్షన్. లేగు. ఇప్పుడు కిటికీలో చూసుకుంటాడు అనమాట. అక్కడ ఏవో చప్పుడు వచ్చింది, కిటికీలోకి వెళ్ళాడు. ఎంత బిజీయో, అన్నీ నాకే కావాలి, చూసుకోలేకపోతున్నాను మమ్మీ.
Cleaning, shopping.
Cleaning, shopping అన్నీ నాకే కావాలి మమ్మీ. ఏం చేయను చెప్పు? నువ్వేమో అప్పుడప్పుడు బాధపడతా కూర్చుంటావు. ఏం చేయను నిన్ను? నేనేమో అలా చూడలేకపోతున్నాను. అవునా? నేనేమో నిన్ను అలా చూడలేకపోతున్నాను. వస్తున్నాడు అన్నయ్య, ఇంకా రావట్లే. అది తిన్నది అక్కడ పెట్టొద్దా మరి? చేతులు కడుక్కుని వస్తాడు. అయ్యో
బాయ్ బాయ్.
అయ్యో, బాయ్ బాయ్ అంట. వెళ్ళు వెళ్ళు, తినేసాడులే. పేనీలు తిన్నాడు, పేనీలు. ఏం తిన్నాడు అన్నయ్య? పేనీలు తినేసాడా? నువ్వు తినేసావా?
దా.
ఇప్పుడు వస్తాడు చూడు దీన్ని తీసుకుని.
మమ్ములేడా.
ఇప్పుడు వస్తాడా? అదిగో.
Come on.
అబ్బా, తినేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదురా అన్నయ్య.
Second. Right. Right.
ఎన్ని హ్యాండ్లన్నీ ఇస్తాడు ఇప్పుడు. కదలమంటే కదలలేదు కానీ అదిగో ఇచ్చేయి బాబాయ్. ఇంతసేపు వెయిట్ చేశాను, మళ్ళీ లేట్ చేస్తున్నావు ఏంట్రా అన్నయ్య? ఇంకా అస్సలను ఆగదు బండి, అస్సలు ఆగదు, అస్సలు ఆగదు. ఎక్స్ప్రెస్ ఇప్పుడు.
Come on, fast.
ఉండు, ఊపుకోద్దా అన్నయ్య కొంచెంసేపు?
గాలి.
ఉండు, ఊపుకొని. ఊపుకోవాలి కదరా అన్నయ్య.
ఆబ్రకడాబ్రా.
ఆబ్రకదబ్రనా?
ఆబ్రకడాబ్రా, ఆబ్రకడాబ్రా.
ఎలా కూర్చుంటాడంటే.
ఆబ్రకడాబ్రా.
ఏయ్ అన్నయ్య తొందరగాను, నువ్వు అక్కడ అస్సలు నువ్వు తినే వరకునేమో వెయిట్ చేసాను, మళ్ళా లేట్ చేస్తావు నువ్వు నాకు.
ఏది తిండి?
అక్కడ లేదనుకుంటున్నాడు.
లేదు.
ఇది పెట్టలే అమ్మ నా కొడక, పెట్టలేదు అమ్మా, మా అమ్మ లేదే.
ఏది తిండి? అయ్యయ్యో, అలా మాయమైపోయింది.
ఇచ్చారా?
దా మళ్ళీ ఇస్తాను చూడు ఇప్పుడు చూడే.